ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిలోని 70 నుంచి 79 నామాల వరకు వాటి యొక్క అర్థాలను ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిలోని నామాలకు అర్థాలను తెలుపుతున్నాం. అందులో 70వ నామం నుంచి 79వ నామం వరకు గల నామాలకు అర్థాలను ఇక్కడ వివరిస్తున్నాను. 70వ నామం ఏమిటంటే అనంతమైన రతిదేవుల సహస్ర రతి సౌందర్య శరీరాయే నమో నమః. ఈ 70వ నామం. దీని అర్థం ఏంటంటే భావము అనంతమైన రతిదేవుల సౌందర్యం రాశి పోస్తే ఎలా ఉంటుందో అలా ఉన్న తల్లి రతీదేవి అందాన్ని మించిన అందం కలిగిన తల్లి అని చెప్పడం. బ్రహ్మానంద విగ్రహి అమ్మవారు. దేవతా స్త్రీలందరికంటే కూడా అందగత్తె రతీదేవి. కోటి మన్మధులైన సాటిరాని నీ సొగసు నాటి ఉన్నది మదిరి మేటి శ్రీరామ అంటారు చాగయ్య శ్రీరామచంద్రమూర్తిని వర్ణిస్తూ. అలాగా రతి అంటే ఆసక్తి. ఎక్కడ మనకి ఆనందం కలుగుతుందో అక్కడ ఆసక్తి ఉంటుంది. ఆ ఆసక్తితో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాం. అలా ప్రతి వారికి లెక్కలేనన్ని ఆసక్తులు ఉంటూ ఉంటాయి. ఈ లోక సుఖాలు సహస్రాలుగా ఉన్నాయి. ఇన్ని లోక సుఖాల కంటే గొప్ప సుఖం పరబ్రహ్మ ప్రాప్తియే కదా. స్వాత్మానంద లవీభూత బ్రహ్మాజానంద సంతతి అనేది లలితాశాస్త్రంలో నాము. దీని యొక్క భావం ఏంటంటే బ్రహ్మలోకము మొదలుకొని భూలోకం వరకు ఈ నడిమి ఉన్న చతుర్దశ భువనాల యొక్క ఆనందములన్నీ కూడా అఖండమైన మోక్షానందం ముందు అల్పములే కదా అని అర్థం భావం. ఆ మోక్షానందం అనంత లోకముల యొక్క ఆనంద ఆసక్తుల కంటే గొప్పది కనుక అనంత లోకముల యందు లభించే ఆనందం కంటే గొప్పదైన బ్రహ్మానందమే మూర్తీభవించిన ఆనంద విగ్రహం కనుక అమ్మవారు సహస్రరతి సౌందర్య శరీరాయే నమో నమః అని ఇక్కడ చెప్తున్నారు. ఇక 71వ నామాన్ని పరిశీలిస్తే భావనా మాత్ర సంతుష్ట హృదయాయే నమో నమః అని అన్నమాట. కేవలం భావన చేత మాత్రమే సంతృప్తి పడే హృదయం కలిగిన తల్లి. అంతరార్థం తెలుసుకోవడమే భావన. మంత్రాన్ని యంత్రంలా చేయడం కాకుండా దానిలోని అంతర్యాన్ని తెలుసుకుంటే అది భావన. అంతర్యం తెలుసుకుని చేసే సాధనకి భావనా సాధన అని పేరు. అలాంటి సాధన చేస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. శాస్త్రంలో భావనలు రెండు రకాలుగా ఉంటాయి. శబ్ద భావన, మూర్తి భావన. ఒక మంత్రాన్ని జపం చేసేటప్పుడు దాన్ని శబ్దాన్ని భావించాలి. తర్వాత ఆ శబ్దం ద్వారా ప్రతిపాదించబడే మూర్తిని కూడా భావించాలి. ఈ రెండు భావనల వల్ల దేవతానుగ్రహం మనకు లభిస్తుంది. మూడవది తత్వభావన. మన శరీరంలో ఒక్కొక్క ఇంద్రియంలో ప్రసరించే శక్తిని అమ్మవారి కరుణా ప్రసారంగా భావించాలి. అలా భావించినట్లయితే అపాద మస్తకము ప్రసరిస్తున్న చైతన్యము, మన లోపల ఉన్న శ్వాస, అంతఃకరణము, ఇంద్రియములు, క్రియలు ఇవన్నీ శ్రీచక్రంలో చెప్పబడుతున్న దివ్యశక్తులే. అలా భావన చేస్తే శరీర చక్రానికి శ్రీచక్రానికి అభేదం ఉండదు, అంటే భేదం ఉండదు అన్నమాట, రెండు సమానమే. అప్పుడు మనలో ఉన్న చైతన్యం అంతా అమ్మయే అని ఎరక కలిగి నేను అనే భావన అమ్మ భావనలో కరిగిపోతుంది. అప్పుడు మిగిలిపోయింది ఒక్కటే బ్రహ్మ భావన. ఆ భావనలో అహంభావం కరిగిపోయింది కనుక అహం బ్రహ్మస్మి అవుతోంది. కర్మాచరణ చేసేటప్పుడు ధర్మము, ఉపాసన చేసేటప్పుడు భావన, వేదాంత మార్గంలో విచారణ ఉండాలి. ఇక 72వ నామము సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయే నమో నమః. భావనా ప్రధానంగా ఉంటే వచ్చే ఫలాన్ని చెప్పే నామం ఇది. సత్యమైన సంపూర్ణమైన పరబ్రహ్మ అనుభవం సిద్ధిగా ఇచ్చే తల్లి. జ్ఞానం అంటే శాస్త్రములు అధ్యయనం చేయడం వల్ల వచ్చిన తెలివి. విజ్ఞానం అంటే శాస్త్రములు అధ్యయనం చేయడం వల్ల వచ్చిన తెలివికి అనుభవానికి వస్తే అది విజ్ఞానం అవుతుంది. నీకు కలిగిన అనుభవం శాస్త్రసమ్మతమైనదైతే దానికి సత్యం అని పేరు ఇస్తారు. బ్రహ్మానుభవం భ్రాంతి కాదు. మనకి సూర్యాది రూపంలో కనబడడం ఎంత సత్యమో సాధకుడికి అనుభవ స్థితిలో అంత సత్యంగా ఉంటుంది. శాస్త్రసమ్మతమైనది, సందేహాది దోషములకు అవకాశం లేనిది అయినటువంటిది బ్రహ్మానుభవమే విజ్ఞానం అవుతుంది. ఇక 73 స్త్రీలోచన కృతోల్లాస ఫలదాయై నమో నమః. శ్రీలోచన కృతోల్లాస ఫలదాయై నమో నమః. ఈ నామానికి భావం ఏంటంటే తన కడగంటి చూపులతో జ్ఞానాన్ని దయని ప్రసరింపచేసే భక్తులకు ఆనంద ఫలాన్ని ప్రసాదించే తల్లి లలితాదేవి. వేద జ్ఞానమయమైన కాంతిమయమైన శోభామయమైన నేత్రముల నుంచి కరుణ ప్రసరింపజేస్తూ భక్తులకు ఉల్లాసంతో కూడిన ఫలాన్ని ఇస్తున్న తల్లి. శ్రీ అంటే శోభాయమయమైన కాంతిమయమైన జ్ఞానమయమైన శ్రీచక్రమే శ్రీలోచనం, ఉత్కృష్టమైన ఆనందం, ఉల్లాసం. ఇక్కడ 74వ నామము శ్రీ సుధాబ్ది మణిద్వీప మధ్యగాయై నమో నమః. శోభాయమయమైన అమృత సముద్ర మధ్యలో ఉన్న మణిద్వీపం మధ్యలో ఉన్న తల్లి లలితాదేవి. భగవదనుభూతి బ్రహ్మానుభూతి కలిగినప్పుడు మనస్సులోను పొంగులు వారే ఆనందం ఏదైతే ఉన్నదో ఆ అనంత అఖండ సచ్చిదానంద అనుభూతియే అమృత సముద్రం.
దాని ద్వారా ఏ స్వయం ప్రకాశక చైతన్యం తెలియబడుతున్నదో అదే మణిద్వీపం. ఈ స్వయం ప్రకాశక చైతన్యానికి, అనంత ఆనందానికి మూలమైన పరబ్రహ్మ స్వరూపమే అమృత సముద్ర మధ్యంలోని మణిద్వీపంలో ఉన్న తల్లి లలితా త్రిపుర సుందరి. మణిద్వీపము స్వయం ప్రకాశమైనది. ఇక 75వ నామం దక్షాధ్వర వినిర్భేద సాధనాయై నమో నమః. దక్షాధ్వర వినిర్భేద సాధనాయై నమో నమః అంటే దక్షుని యజ్ఞం ధ్వంసం చేసిన తల్లి అన్నమాట. ఇక్కడ అమ్మవారు ప్రకృతి, స్వామివారు పరమేశ్వరుడు. ఎవరైతే ఈశ్వరుణ్ణి అవమానిస్తారో వారిని ప్రకృతే దెబ్బతీస్తుంది. తమను తామే సమర్థులు అనుకునేవారు దక్షులు. భగవంతుడి దయ వల్ల ప్రకృతి తనకు అనుకూలమైంది, అంటే కూతురిగా దొరికింది. అమ్మవారు దయ వల్ల కూతురిగా లభిస్తే అహంకారంతో నా కూతురు కనుక నా మాట వింటుంది అనుకున్నాడు దక్షుడు. కూతురికి ఆధారమైనటువంటి పరమేశ్వరుడిని మర్చి అవమానించాడు. దానివల్ల ప్రకృతి క్షోభించి శిక్షించింది. అన్నీ మన నిర్వాకాలే అని విర్రవీగకుండా, పరమేశ్వరుడిని మరవకుండా, పరమేశ్వరుడిదే ప్రకృతి అని తెలుసుకొని ప్రకృతిని పరమేశ్వరుని కలిపి ఉపాసించే వారు ధన్యులవుతారు. నిజమైన సమర్థత పరమాత్మది. పరమేశ్వరుని అవమానిస్తే అదే దక్షయజ్ఞం. అలాంటి దక్షయజ్ఞం దెబ్బతినక తప్పదు. పరమేశ్వరుని విస్మరించిన కర్మలు దెబ్బతింటాయి అని చెప్పడమే దక్షయజ్ఞ ధ్వంసంలో దాగిన అంతరార్థం. అలా శిక్షించే తల్లి ప్రకృతియే. అహంకారపూరిత కర్మలు దెబ్బతింటాయి అనే భావం ఇందులో వస్తుంది, మనకు అర్థం చేసుకోవాలి. ఇక 76వ నామము శ్రీనాథ సోదరి భూత శోభితాయే నమో నమః. అనగా శ్రీనాథుడు అంటే నారాయణమూర్తి, విష్ణుమూర్తి అన్నమాట. నారాయణుని సోదరి, సోదరి సోదర భావం ఎక్కడ వచ్చినప్పటికీ ఇద్దరూ ఒకే తత్వం కలిగిన వారు అని అర్థం. లోకరక్షణ చేస్తూ వ్యాపించిపోయిన వాడు నారాయణుడు, స్థితికారకుడు, వ్యాపకుడు అని అర్థం. వ్యాపకమే శక్తి, ఆ శక్తి అమ్మవారు. నారాయణునికి నారాయణునికి భేదం లేదు. అజ్జాశక్తి మహేశస్య చతుర్థ భిన్న విగ్రహ. పరమేశ్వరుడు ఆయన శక్తి ఈ రెండే ఉన్నాయి ప్రపంచంలో. ఈ శక్తి పురుష రూపం ధరిస్తే విష్ణువు, స్త్రీ రూపం ధరిస్తే అమ్మవారు. ఈ శక్తి శివుడిని అంటిపెట్టుకుని ఉంటుంది. అందుకే శివునికి శక్తికి భేదం లేదు. కనుక ఆ శక్తిని పురుష రూపంలో చెప్పిన హరికి పరమేశ్వరుడైన హరునికి భేదం లేదని మనం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఇక 77వ నామం చంద్రశేఖర భక్తార్తి భంజనాయే నమో నమః.
చంద్రశేఖరుని యొక్క భక్తులను ఆర్తిని పోగొట్టే తల్లి అని అర్థం ఇందులో వస్తుంది. మార్కండేయుని వద్దకు యముడు వచ్చినప్పుడు ఆయన పలికిన నామం చంద్రశేఖర నామం. చంద్రశేఖర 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 పాహిమాం అనే ఉంది కదా, అలా అది పఠిస్తే మనకు మృత్యుభయాలు తొలగుతాయన్నమాట. వెంటనే పరమాత్మ వచ్చి కుడి చేతితో అతడు నా భక్తుడు అనే మార్కండేయునిపై చేయి వేశాడు ప్రేమగా. ఆ తర్వాత ఎడమపాదంతో యముడిని ఒక తన్ను తన్నాడు. ఎడమపాదంతో తన్నే ముందు చేసిన పని కుడి చేయి తల మీద వేయడం. కుడి చేయి స్వామిది, ఎడమ భాగం అమ్మవారిది. కుడి చేయి వీడు నావాడు అన్నది, ఎడమ పాదం అమ్మవారిది కనుక ఎప్పుడైతే శివుడి వాడైపోయాడో ఆ భక్తుడు, అప్పుడు అమ్మవారు ఆ భక్తుడిని రక్షిస్తున్నారు. ఆ భక్తుడిని కబళించడానికి వచ్చిన మృత్యువును కూడా అమ్మవారు శిక్షించారు. శివుడి ఎడమ పాదం యముడిని తన్నింది అంటే అమ్మవారే యముడిని తన్నారు అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారు తన్నాలి అంటే అయ్యవారు వీడు నా భక్తుడు అని చేరదీయాలి. అందుకే ముందు చేయి వేశాడు మార్కండేయుని మీద. చంద్రశేఖర భక్తులైతే వాళ్ళ ఆర్తిని అమ్మవారు పోగొడుతున్నారు కనుక శివభక్తులకు కూడా మోక్షమిచ్చే తల్లి ఆ తల్లియే లలితాదేవి. ఇక 78వ నామము సర్వోపాధి వినిర్ముక్త చైతన్యాయై నమో నమః. ఉపాధులను కలిగించి ఉపాధులలో వ్యాపించి ఉన్న చైతన్యంగా ఉంటూ ఉపాధులు తొలగిపోయినా తొలగని చైతన్యం ఉన్న తల్లి అని అర్థం వస్తుంది. ఇక్కడ ఉపాధులు వేరైనా సర్వజీవులలో వ్యాపించి ఉన్న చైతన్యంగా ఉన్న తల్లి, ఉపాధులు వేరైనా వ్యాపించిన చైతన్యం ఏకమే, అదే సత్ చిత్ ఆనందమైన పరబ్రహ్మము. అలాంటి నిరుపాధి చైతన్య స్వరూపమే అమ్మవారి అసలు తత్వము అని అమ్మవారి పరమార్థ రూపాన్ని, తాత్విక స్వరూపాన్ని ఈ నామంలో చెప్తున్నారు. ఇక 79వ నామము నామపారాయణ భీష్ట ఫలదాయై నమో నమః. నామపారాయణకు అభీష్టములను ఇచ్చు తల్లి అని అర్థం వస్తుందన్నమాట. అమ్మవారి నామములను పారాయణ చేసేవారి అభీష్టములను ఇచ్చు తల్లి లలితా త్రిపుర సుందరి. గొప్పది అనే భావంతో ఆశ్రయించడం పారాయణం. దీనివల్ల నేను తరిస్తాను అనే భావనతో పట్టుకుంటే అది పారాయణం అవుతుంది. దీనికే శాస్త్రం శ్రద్ధ అంటున్నది. ఏ సాధన చేసినా ఇది గొప్పది, దీనివల్ల నేను తరిస్తాను అనే భావం ఉండాలి. అప్పుడే ఆ పారాయణం ఫలిస్తుంది. నేను నమ్ముతున్నాను గనక గొప్పది అని కాదు శాస్త్రం. చెప్పిన దానిని నేను నమ్ముతున్నాను కనుక ఇది గొప్పది అని భావన ఉండాలి. నామమే నన్ను తరింపజేస్తుంది, ఇది గొప్ప సాధన అనే భావంతో నామాన్ని సాధన చేస్తే అది నామపారాయణం అవుతుంది. అమ్మవారి ఉపాసన సాంప్రదాయంలో నామపారాయణ అనే ఒక ప్రక్రియ ఉన్నది. ఆ ప్రక్రియ ప్రకారంగా అకారాది క్షరాంత వర్ణములలో క్షాకరాంత అకారాది నుంచి క్షకరాంత వర్ణములలో ఒక పద్ధతిని కూర్చి ఆ అక్షరాలను పారాయణం చేయడాన్ని నామపారాయణం అంటారు. దాన్ని సమకూర్చిన వాడు నందీశ్వరుడు. అందుకే లలితా సహస్రనామాల్లో నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి అని వస్తుంది మనకు. ఆ విధంగా మాతృకావర్ణములను ఉపాసిస్తూ అక్షరములే అమ్మగా భావన చేస్తూ ఆ పద్ధతిలో ఆరాధన చేస్తే దాన్ని నామపారాయణం అంటారు. అలా నామపారాయణం చేసేవారికి అభీష్ట సిద్ధి కలుగుతుంది. మిగతా నామాల తర్వాత వీడియోలో వివరిస్తాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.